Vishnukumar Raju గారు.
అధ్యక్ష, ఈరోజు మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదములు అధ్యక్ష. అధ్యక్ష, క్రిందటి ప్రభుత్వంలో అధ్యక్ష ముందుగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో వారు ఆఫీసర్స్ వాళ్ళ బాధ ఏదన్నా ఉంటే బయటికి ఎవరితో చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితి అధ్యక్ష. ఎందుకంటే పై అధికారికి చెప్తే వాళ్ళు ఏమైనా అంటారనో ఆ విధంగా వాళ్ళు మనసులో చాలా ఇబ్బంది పడుతూ మానసికంగా కృంగిపోయిన పరిస్థితి ఉంది అధ్యక్ష. పైకి మాత్రం మంచి డ్రెస్ ఉంటుంది, అన్నీ చాలా హంగామా ఉంటుంది అధ్యక్ష. కానీ వాళ్ళు పడుతున్న బాధలు మాత్రము చాలా ఇబ్బందిగా మనం మనం వింటే మాత్రం ఇబ్బంది వస్తుంది అధ్యక్ష. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అధ్యక్ష సుమారు ఇరవై ఆరు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఈ ఇన్స్పెక్టర్స్ కింద పనిచేసి డిఎస్పి ప్రమోషన్స్ పొందకుండా మన ఆంధ్ర రాష్ట్రంలో నిధులు నిర్వహిస్తున్నారు అధ్యక్ష. అదే సమయంలో అధ్యక్ష మనం ఒకటి గుర్తుంచుకోవాలి, నూట ఇరవై రెండు మందికి తెలంగాణ ప్రభుత్వము ఏదైతే వాళ్ళు డేట్ ట్వంటీ త్రీ మూడు ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఒకటిలో డిఎస్పి సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష, మన రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు రెండు వేల పద్నాలుగులో proceedings five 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 oblique G three dated dated five eleven two thousand ఫోర్టీన్లో అధ్యక్ష ఈ సూపర్ న్యూమరీ పోస్ట్స్ ఇస్తూ సుమారు నూట అరవై ఐదు మంది ఇన్స్పెక్టర్స్కి డిఎస్పి ప్రమోషన్స్ వచ్చినాయి అధ్యక్ష. దాంట్లో వారికి సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ వలన ప్రభుత్వానికి ఎటువంటి ఆర్థికమైన భారము కూడా ఏమీ ఉండదు అధ్యక్ష. తప్పనిసరిగా ఇది అనిత గారు ఒక గౌరవ మంత్రివర్యులు దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని చేయవలసిన ప్రమోషన్స్ చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే ninety nine nineteen ninety five తర్వాత అధ్యక్ష అప్పటి నుంచి కూడా పనులు విధులు నిర్వహిస్తున్న వారికి ఇప్పటికీ కూడా ప్రమోషన్స్ లేకపోవడం అనేది వాళ్ళు మానసికంగా చాలా కృంగిపోయే పరిస్థితి ఉంది అధ్యక్ష. అధ్యక్ష, దయచేసి దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొకటి ఏదైతే వీఆర్లో ఉన్న పోలీస్ అధికారులకి కూడా ఇదివరకు ఫిఫ్టీ పర్సెంట్ కనీసం శాలరీ ఇస్తామని చెప్పి చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష. సభ ద్వారానే మేడం గారు చెప్పారు. కానీ ఇప్పటికీ కూడా అది అమలు జరగట్లేదు అధ్యక్ష. వీఆర్లో ఉన్నప్పుడు వాళ్ళు తప్పు చేయనప్పుడు ఖాళీగా ఉంచి, అంటే వారికి ఏదైనా ఏదైనా అవసరమైతే అక్కడికి వారిని ఉపయోగించుకుని వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా ఉండటం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఎందుకంటే నేను ఇదివరకు కూడా చెప్పాను అధ్యక్ష, దయచేసి వారికి శాలరీస్ ఇప్పించవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఇంకా వెహికల్స్ విషయం వస్తే చాలా ఇబ్బందులు ఉన్నాయి అధ్యక్ష. ఆ వెహికల్స్కి ఆఖరికి సెల్ఫ్ ఇగ్నిషన్ కూడా ఉండదు అధ్యక్ష. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే అధ్యక్ష, ఇలాగ స్లోప్లో ఉన్నప్పుడు మా ఇంటి దగ్గరే ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ ఉంది అధ్యక్ష. ఆ ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఆ బండి ఎప్పుడు జీపు ఇలా డౌన్లో పెట్టి ఉంచుతారు. నేను నేనేమో రోజు వెళ్ళటం రావటం అదే దారి అధ్యక్ష. ఒకసారి పిలిచి అడిగాను, ఎందుకే ఇలా డౌన్లో పెడతారు, ఏదైనా ప్రాబ్లం వస్తే ఇబ్బంది కదా అంటే, సార్ ఎట్లాగ సెల్ఫ్ ఇగ్నిషన్ లేదు సార్, బండి ఎక్కిన తర్వాత తోసుకుని మేము స్టార్ట్ చేసేస్తాం సార్ అని చెప్పారండి. కాబట్టి మేడం గారు దయచేసి ఇప్పుడు డిమాండ్స్ కూడా చాలా పెద్ద అమౌంటే వచ్చింది అధ్యక్ష. ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు డిమాండ్స్లో అడిగారు. దీంట్లో ఇదివరకు కూడా చెప్పడం జరిగింది, బడ్జెట్లో కూడా police vehicles పెడతామని, మంచి వెహికల్స్ ఏదైతే తెలంగాణలో ఏ స్థాయిలో వెహికల్స్ ఉన్నాయో అటువంటి వెహికల్స్ కొని, లేకపోతే కొన్ని వెహికల్స్ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా తెప్పించి వారికి మంచి వెహికల్స్ ఇస్తే బాగుంటుందని చెప్పి తమరి ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష అట్లాగే మేడం గారు గౌరవ మంత్రివర్యులు ఆ రెండు మూడు వందల లీటర్లు డీజిల్ ఇస్తామన్నారు అధ్యక్ష ఇదివరకు, కానీ ఇప్పటికీ కూడా డీజిల్ రావటం లేదు అధ్యక్ష. మూడు వందల లీటర్లు ఇవ్వటం లేదు. సో దయచేసి మూడు వందల లీటర్లు పెర్ మంత్ అధ్యక్ష. దయచేసి ఇప్పుడు నూట ఇరవై లీటర్లు నూట యాభై లీటర్లు ఇస్తున్నారు అధ్యక్ష. దయచేసి దాన్ని కూడా ఒకసారి తమరి ద్వారా మేడం గారి దృష్టికి తీసుకుని వెళ్తాను అధ్యక్ష. తర్వాత అధ్యక్ష ఏదైతే